లక్షణం ఉంది. చెట్టుకి పువ్వు కొయ్యడం అనేటటువంటిది, చెట్టుకు పండిన పండు కొయ్యడం అనేటటువంటిది చాలా జాగ్రత్తగా సున్నితంగా పాటించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఒక చెట్టు పువ్వులు పూసింది అనుకోండి, ఆ చెట్టుకి ఒక్క పువ్వు లేకుండా రోజు ఆ చెట్టు పువ్వులు కోస్తున్నారనుకోండి, ఆ చెట్టు ఏం చేస్తుందంటే శాపవాక్కు విడిచిపెడుతుంది. ఎందుకంటే అది దానికి ప్రాణం ఉందండి. అది దేవతాంశ కలిగినటువంటి చెట్లుంటాయి కొన్ని. అది చూసి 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 ఏం చేస్తుందంటే, నాకు ఒక్క పువ్వుతో నిలబడనివ్వట్లేదు కాబట్టి నువ్వు నిస్సంతు అగుదువుగాక, నీ ఇంట పిల్లలు లేకుండుదురుగాక అంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, మార్నింగ్ వాక్ ఎడితే కుక్కల భయానికి కర్ర పట్టుకెళ్ళడం తప్పు కాదు, కానీ ఎదురింటి వాడు వేసుకున్న పూల మొక్క పూలు కొయ్యడానికి ఇనపబూచ పట్టుకెళ్ళడం కన్నా ద్రోహం ఇంకోట్లేదు. జేబులో ప్లాస్టిక్ కవర్, చేతిలో ఇనప ఊచ.